Welcome to our kids world. ఈరోజు రియల్ స్టోరీ వినండి. డాక్టర్ APJ Abdul kalam గారి నిజ జీవితంలో జరిగిన సంఘటన. ఇది ఒక గొప్ప పాఠం. పంతొమ్మిది వందల ఎనభైలలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO లో డాక్టర్ అబ్దుల్ కలాం ఎస్ఎల్వి మూడు అనే మొదటి ఉపగ్రహాన్ని ప్రయోగించేందుకు ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఉన్నారు. ఆ రోజు ప్రయోగం విఫలమైంది. రాకెట్ ఆకాశంలోకి వెళ్లక ముందే ప్రమాదం జరిగింది. దేశమంతా ఆ వార్త వ్యాప్తి చెందింది. మీడియా గట్టి విమర్శలు చేసింది. అప్పుడు ISRO chairmen అయిన Satish Dhawan గారు మీడియా ముందు నిలబడి ఇలా మాట్లాడారు. ఈ అపజయం నాకు మాత్రమే చెందింది. నా అపజయానికి కారణం నేనే అని చెప్పారు. ఆ సమయంలో కలాం గారు పక్కనే ఉంటారు. ఒక సంవత్సరం తర్వాత అదే ప్రాజెక్ట్ విజయం సాధించింది. ఎస్ఎల్వి మూడు విజయవంతంగా ఉపగ్రహాన్ని కక్షలోకి పంపింది. ఈసారి మీడియా ముందు డాక్టర్ కలాం గారిని ISRO chairmen గారు నిలబెట్టారు. ఇది కలాం గారి విజయం. కావున ఆయనే మాట్లాడాలి అని అన్నారు. ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ డాక్టర్ కలాం గారు ఇలా చెప్పారు. ఇది నిజమైన నాయకత్వం అంటే అపజయాన్ని ఒప్పుకునే ధైర్యం, విజయాన్ని పంచుకునే గొప్ప మనసు ఉండాలి. బాయ్ బాయ్ పిల్లలు. Please subscribe to our channel.